Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ Maruti Suzuki తన ప్రముఖ గ్రాండ్ విటారాలో సెవెన్ సీటర్ వేరియంటును విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తుంది. సెవెన్ సీటర్ గ్రాండ్ విటారా వచ్చే ఏడాది, అంటే ట్వంటీ నుండి వదల ఐదు మధ్యలో భారత మార్కెట్లోకి ప్రవేశిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రముఖ వార్త వెబ్సైట్ ప్రకారం వచ్చే ఏడాది ఖచ్చితంగా ఈ కారు భారత మార్కెట్ల ఓకి రానుంది. దీనికి సంబంధించిన పరీక్షలు నడుస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే మార్కెట్లో ఉన్న నా టాటా సఫారీ, మహీంద్రా ఎక్స్యూవీ సెవెన్ ఓ మోడల్ కార్లకు Maruti Suzuki సీటర్లు ప్రీమియం ఎస్యూవీ గ్రాండ్ విటారా గట్టిపోటీ ఇస్తుందని నిపుణుల అభిప్రాయం. సెవెన్ సీటర్ విటారా కారు ముందు భాగంలో కొత్త ఎల్ఈడీ డిఆర్ఎల్ హెడ్ ల్యాంప్లతో కూడిన స్ప్లిట్ లైటింగ్ యూనిట్ను కలిగి ఉన్నట్టు తెలుస్తోంది. బంపర్ కూడా కొత్త ఎయిర్ టైప్తో రీడిజైన్ చేయనున్నారు. కారు బూట్ గేట్ వెనుక బంపర్ కూడా మారుస్తున్నారు. ఈ ఎస్యూవీ కొత్తగా డిజైన్ చేసిన అలాయ్ వీల్స్ అమర్చనున్నారు. మరోవైపు క్యాబిన్ కొత్త డాష్బోర్డ్ అండ్ సెంటర్ కన్సోల్ను కలిగి ఉంటుంది. సెవెన్ సీటర్ గ్రాండ్ విటార్లోనూ ప్రస్తుత గ్రాండ్ వద్ విటార్ మోడల్ కార్లో వాడుతున్న ఇంజిన్నే వాడతారని తెలుస్తోంది. మైల్డ్ హైబ్రిడ్ సెటప్తో పాటు పదిహేను L naturally aspirated petrol engine ఉంటుందని సమాచారం. ఈ ఇంజిన్ గరిష్టంగా వన్ టు ఫిఫ్టీన్ బీహెచ్పీ విద్యుత్, టూ టు ఫిఫ్టీ ఎన్ఎం టార్క్ వెలువరిస్తోంది. నాన్ హైబ్రిడ్ ఇంజిన్ కూడా ఇస్తారని తెలుస్తోంది. మాన్యువల్ లేదా సివిటీ ట్రాన్స్మిషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్, వెంటిలేటెడ్ సీట్లు, steering mounted controls, large sun roof, auto dimming I R V Ms, సెకండ్లో కెప్టెన్ సీట్స్ ఉంటాయి. మారుతి ఇన్విక్టోలో మాదిరిగా ఆ సెవెన్ సీటర్ గ్రాండ్ విటారా కార్లో ఆరు ఎయిర్ బ్యాగ్లు, seat anchor front and rear parking సెన్సార్లు, three sixty degree camera view, hill start assist, A B S, E B D, vehicle stability control తదితర ఫీచర్లుండనున్నాయి. ఈ seven seater Grand Vitara ex showroom ధర పదిహేను లక్షలు దాటొచ్చు అని పలు మీడియా నివేదికలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే రెండు వేల ఐదు ఐదు మొదటి నెల జనవరిలో కియా, Maruti Suzuki, టొయోటా కంపెనీలు సత్తా చాటాయి. ఇతర కార్ మేకర్లతో పోలిస్తే మెరుగైన వృద్ధిని నమోదు చేశాయి. కియా తన సొనెట్, కొత్తగా తీసుకువచ్చిన సైరోస్తో అమ్మకాలను పెంచుకుంది. జనవరి నెలలో మొత్తంగా కేఏ రెండు వేల ఇరవై ఎనిమిది వల రెండు నెలలో మొత్తంగా కియా రెండారుండ అనేది హండ్రెడ్ ఐదు యూనిట్లు అమ్ముడయ్యాయి. ఒక్క కియా సైరోస్ జనవరి ట్వంటీ వందల వంటవలి దివైలో బాబోయ్ రెండారుండ అనేది హండ్రెడ్ ఆరు నవనిది యూనిట్లు అమ్ముడయ్యా ఆయి. ఒక్క కియా సైరోస్ జనవరి ట్వంటీ జీరో ఎనిమిది ఐదులో ఐదు వందల ఐ ఆరు యూనిట్లను విక్రయించడం ద్వారా దక్షిణ కొరియా బ్రాండ్ మంచి ఓపెనింగ్ సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి అమ్మకాలు మనం పోలిస్తే ఈ ఏడాది తొలి నెలలో ఐదు పర్సెంట్ వృద్ధిని నమోదు చేసింది. దేశంలో అతిపెద్ద కార్ మ్యానుఫ్యాక్చరర్ Maruti Suzuki జనవరి అమ్మకాల్లో దుమ్ము రేపింది. గత ఏడాదితో పోలిస్తే నాలుగు పర్సెంట్ వృద్ధిని నమోదు చేసింది. జనవరి రెండు వేల ఇరవై ఐదులో మొత్తంగా పదిహేను మున్నూరు వందల యాభై ఐదు మంది ముందునింది.
యూనిట్ల అమ్మకాలను నమోదు చేసింది. ఇద ఈ జనవరి రెండు వేల రెండు నాలుగులో అమ్ముడైన రెండరావై అరవై ఇరవై ఎనిమిది రెండు యూనిట్లతో పోలిస్తే నాలుగు పర్సెంట్ ఎక్కువ. Wagon are, Baleno, Swift, Celerio, Ignis, Dzire వంటి మోడల్లో ఎనిమిది వందల నలభై ఒకటి యూనిట్లలో Maruti Suzuki సేల్స్ను పెంచాయి. ఇదిలా ఉంటే మినీ హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో మాత్రం అమ్మకాలు క్షీణించాయి. ఆల్టో ఎస్ప్రెస్సో మోడల్ అమ్మకాలు పదకొండు పర్సెంట్ తగ్గాయి. సెలెన్సియాస్ సేను వందల అరవై ఎనిమిది యూనిట్ల అమ్మకాలు నమోదు చేసింది. ఈ వీడియో ఓ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.